చేత మాకేమి లాభం? చాలా మంది ప్రార్థన చేస్తే లాభం అంటారు. ఎవరు యెహోవా? ఎవరు అసలు? మేము ఆయన ప్రార్థన చేస్తే మనకేమొస్తుంది? ఏమైనా లాభం వస్తుందా? ఈ రోజున ప్రతి వారు కూడా ప్రార్థన చేస్తే లాభం వస్తుందా, వాక్యం చెప్తే లాభం వస్తుందా, లేదంటే పాటలు పాడితే ఏదైనా ఇస్తారా అనుకుంటారు. అయితే ఏమి లాభం వస్తుందని అనుకుంటారు, కానీ ఏమి లాభమో ఆ కింద వాక్యంలో తేట తెల్లగా తెలియచేయబడుతుంది. వారి క్షేమము వారి చేతిలోనే ఉందంటండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, నీ యొక్క సంతోషము నీ చేతుల్లోనే ఉంది, అవునా కదా? ఏంటి, నీ సంతోషము నీ చేతిలో ఉంది. ఇవాళ బిడ్డలు చదువుకున్నారనుకోండి, చదువుకుంటే వారు చదివితే, బాగా చదివితే ఏమవుతారు? పాస్ అవుతారు. అంటే వారు చదవడం వలన వారే సంతోషపడతారు. ఇక్కడ వాక్యము చక్కగా ఉంది. మేము ఆయనను సేవించుటకు సర్వశక్తుడగు వాడెవడు? మేము ఆయన గూర్చి ప్రార్థన చేయుట చేత మాకేమి లాభము అని అనుకుంటారు. అయితే వారి క్షేమము వారి చేతిలోనే ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లరా, ఈరోజు మరి ఫెయిల్ అయిపోయిన బిడ్డలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారు? హ్యాపీలో ఉంటారు, అవునా? విచారంగా ఉంటారు రిజల్ట్ వచ్చిన వెంటనే. కారణము అమ్మా చెప్పండి, కారణము వారు చదవలేదు. ఇక్కడే ఉన్నాడు, వారి క్షేమము వారి చేతిలో ఉంది, అవునా? నీ చేతిలోనే ఉంది నీ సంతోషం. అంటే నువ్వు బుక్ పట్టుకొని, నువ్వు చేతితో పట్టుకొని నువ్వు చదువుకుంటే నువ్వు పాస్ అవుతావు, అది నీ చేతిలోనే ఉంటుంది. ఒకవేళ బుక్ పట్టుకుని చదవకుండా రకరకాల వ్యసనాలలోను ఆ తర్వాత పనుల్లోనూ మనం ఉండిపోయి మనం చదువు చదవకపోతే, చూసావా దేవుడు నన్ను పాస్ చేయలేదు, వాడెవడు అని తిరగబడేవారు కూడా ఉన్నారు. అది కిందన 21:16వ వచనములో మీ క్షేమము మీ చేతిలోనే. ఏంటి చూడండి, ఆ వాక్యం చూడండి.
వారి చేతిలో లేదు. భక్తిహీనులను ఎంచిన నాకు దూరముగా నుండునుగాక.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్షేమాన్ని ఇచ్చేవారు ఎవరు? క్షేమాన్ని ఇచ్చేవారు ఎవరు? ఆయన ప్రార్థనలో క్షేమం ఉంది, పాట పాడితే. వారి వాక్యం చదవడం ద్వారా క్షేమం ఉంది. వారిని మనం ప్రార్థన చేయడం ద్వారా మనకి క్షేమాభివృద్ధి ఉంటుంది. అంతేకాని ఒక రకంగా ఉంటే మనకి క్షేమం అనేది ఉండదు. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. 23వ కీర్తన 6వ శరణములో ఒక చక్కటి మాట రాయబడి ఉన్నది, చూస్తారా? 23వ
క్షేమములు నా వెంట వచ్చును.
అబ్బబ్బబ్బా, ఎంతటి మాట! ఒకసారి 23వ కీర్తన 6వ శరణములో మాట, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా ఎంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా చెప్దాం, అందరూ చెప్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలో క్షేమం కావాలంటే ఇందులో ఈ మాటలను, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలో నా ఎంట వచ్చును. అంటే మన బ్రతుకు దినాలన్నీ కూడా మనకి కృపాక్షేమాలే మనకి రావాలంటే ఇక్కడ ఏమన్నాడు? చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఎవరైతే దేవుని మందిరంలో ఉంటారో, ఎవరైతే దేవుళ్ళో నిమగ్నమైపోతారో, ఎవరైతే దేవుని యందు పాటలు పాడతారో, ఎవరు అయితే దేవుని యందు ఆరాధన చేస్తారో, ఎవరైతే దేవుని యందు ప్రార్థన చేసుకుంటారో, ఎవరైతే దేవుణ్ణి ఎల్లప్పుడూ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ జీవిస్తారో వారికే అంటున్నాడు ఇక్కడ ఆ మాట. వారు బ్రతుకు దినములన్నీ కూడా, అలాంటి వారు బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములు వారి అంటే వస్తాయి. ఇంకా ఏంటండి, విచారం అనేది ఏముండదు, విచారం అనేది ఏమి కూడా ఉండదు, కానీ లాభమే ఉంటది. చదువుకున్న బిడ్డలైతే బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుని చదువులోకి వెళ్ళాలి. ఒకవేళ పనికి ఉద్యోగానికి వెళ్ళే బిడ్డలైతే మనం ప్రార్థన గాని పాట గాని పాడుకొని దేవుని సన్నిధిలో గడిపి మన ఇంటి వద్ద మన డ్యూటీకి కానీ లేదంటే పనికి వెళ్తే నువ్వు క్షేమంగానే జీవిస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నీ ఎంట వచ్చును అని వాక్యము తెలియచేయబడుతుంది. అలాంటి వారికి ఏంటంటే, అలాంటి వారికి ఈ సండే స్కూల్ వచనము శరణము, యెహోవా నా కాపరి, నాకు లేము కలగదు. దేవుని స్తోత్రం చెప్దామని. అలాంటి వారే ఏ విధమైన లోటు ఉండదు. ఒకవేళ కష్టం వచ్చినా, ఏమండి, కష్టం వచ్చినా దేవుడు ఏనాటికైనా లాభాన్ని మీకు సమకూరుస్తాడు. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. చిరకాలము యెహోవా మందిరంలో ఉంటే వారికి గొప్ప లాభం వస్తుందని బైబిల్ వాక్యము తేటతెల్లగా తెలియచేయబడుతున్నది. చూడము ఒకసారి చూడండి, 91వ కీర్తన, 91వ కీర్తన. దయచేసి అందరూ కూడా బైబిల్ తెరవాలని ప్రభుపేట నేను మనవి చేసుకుంటున్నాను. 91వ కీర్తన 10వ శరణము నుండి, నీకు అపాయమేమీ రాదు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకెప్పుడు అపాయం ఏమి రాకుండా ఉండాలంటే, నీ గుడారానికి ఏ తెగులు సమీపించకుండా ఉండాలంటే ఏం చేయాలండి? చిరకాలము దేవుని మందిరంలో ఉండాలి. ఉంటేనే ఏ అపాయము నీ గుడారానికి, ఏ అపాయము నీ గుడారానికి సమీపించదు, సమీపించదు. ఎప్పుడు క్షేమముతో మనము ఉండినప్పుడు, దేవుని దగ్గర పాటలు పాడుతూ ఉండినప్పుడు, దేవుడితో ఆరాధనలో ఉండినప్పుడు, దేవుని యొక్క మాటల్లో మనం నిలిచినప్పుడు, ఇక్కడేమంటున్నాడంటే ఆ వాక్యము, ఏ అపాయము నీకు రాదు. నువ్వు ఎవరికైతే ప్రార్థన చేస్తావో వారికి కూడా అపాయంలో నుండి తప్పించబడతారు. దేవుని స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా, హల్లెలూయా. 11వ చరణంలో కూడా వచ్చ ఆ చదువుతాను చూడు.
మార్గములన్నిటిలో
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపిస్తాడంటండి.
కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపించును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే జ్వరంగా ఉన్నదని ఏంటి ఇది నాకు ఇది బాగోలేదని ఎందుకంటామంటే, మరి రెండమ్మా మీరు ప్రార్థన చేసుకుని చర్చికి ప్రార్థన చేసుకుంటే ఈ వాక్యం చూడండి, నీ మార్గములు అన్నిటిలోనంట నిన్ను కాపాడుతాడంట, వారి దేవదూతలను నీకు కాపుదలగా ఇస్తాడంట. అందుకనే రండి అమ్మా, రండి, మీరు రండి, ప్రార్థనలో పాల్గొండి, దేవుని సన్నిధిలో మీరు ఉండండి అని దేవుని యొక్క వాక్యము బోధించడము మీకు తేటతెల్లగా తెలియచేయబడుతుంది. ఏ అపాయము మిమ్మల్ని తాకదట, ఏ అపాయము కూడా మిమ్మల్ని తాకదు. అయితే దేవుని యొక్క వాక్యమే ఈ రీతిగా సెలవిస్తుంది అనమాట. దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా చెప్పండి, అందరూ చెప్పండి హల్లెలూయా. వెరీ గుడ్, మంచిది. అయితే ఈ యొక్క 91వ కీర్తన మనం చూసుకున్నాం కదా. ఈ 91వ కీర్తనలో 11వ శరణము తర్వాత మరో మాట కూడా
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మీ పాదాలకి ఏ విధమైన రాయ తగలదు. వారి సన్నిధిలో జీవిస్తే, వారితోనే ఉంటే, వారితోనే గడిపితే, యేసుప్రభుల వారితో గడిపితే నీ పాదాలు కూడా ఒక్క కనీసం చిన్న రాయి కూడా తగలకుండా ఆయన నిన్ను కాచి కాపాడతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందన్నమాట. దేవుని స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకని ఏ అపాయము మీకు సంభవించదు. ఏ అపాయములో ఉన్నా ఆయన్ని ధ్యానిస్తే మీరు సంతోషపడతారంటే ఎందుకని ఆయన తప్పిస్తాడని మాట అంటున్నాడంటే, నేను వాక్యం చదువుతున్నా చూడండి, 14వ చరణం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. నువ్వు ప్రేమిస్తున్నావా యేసు ప్రభుల వారిని? నువ్వు యేసు ప్రభుల వారిని ప్రేమించాలి.
అప్పుడు నువ్వేమనుకుంటున్నావు? నీ భర్త మారాలా, నీ బిడ్డలు మారాలా, నీ భార్య మారాలంటే దేవుణ్ణి ప్రేమించాలి. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతన్ని తప్పించదను. మరి నువ్వు దేవుణ్ణి కరెక్ట్ గా ప్రేమించాలి. ఇదిగో వస్తున్నాను, అదిగో వస్తున్నానని కానీ మరి దేవుని మందిరానికి కరెక్ట్ గా వస్తే నువ్వు అనుకున్నది జరుగుతుంది. అనుకున్నది జరగలేదండి, మనం ఆయన్ని విడిచిపెట్టడానికి తప్పది. జరుగుతుంది ఏనాటికైనా. అయితే దేవుని యందు నమ్మిక ఉంచాలి. నమ్ముట నీ వంతైతే సమస్తము సాధ్యమే అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నమ్మాలి. మొట్టమొదట యేసయ్యని నమ్మాలి. యేసు నా రక్షకుడని అంగీకరించాలి. ఆయన ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. ఆ రీతిగా ఎవరైతే చేస్తారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారే దేవుని యొక్క నామాన్ని ఎరిగిన వారే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అవకాశం ఉన్నది. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరిచెదను. ఏంటండి? ఆయన మన ఆపదల నుండి తప్పించి మనల్ని ఘనపరుస్తాడట. ఘనపరుస్తాడు అంటే గొప్ప చేస్తాడు. 10 మందిలో మన పేరు ఘనముగానే ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకబట్టి మనము ఆయన యందు మనం నిలకడగా ఉండి క్షేమాభివృద్ధి కోరుకున్నట్లయితే ఆయనలో మనం ఉండడానికి, చేయడానికి కూడా గొప్ప ధన్యత మనకి ఉంటుందని వాక్య భాగము తేటతెల్లగా తెలియచేయబడుతుంది. ఇక్కడ వాక్యం మరో వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే చూద్దామే. సామెతలు రాసిన గ్రంథము 17వ అధ్యాయము, సామెతలు రాసిన గ్రంథము 17వ అధ్యాయము, 17వ అధ్యాయము చూడండి, 17వ అధ్యాయము 11వ చరణాన్ని తీసుకొని మనం ముగిందాము.
తిరుగుబాటు చేయువాడు
తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరుకొనును.
కీడు చేయుటకై అటువాని వెంట
క్రూర దూత పంపబడును.
పంపబడును.
అట్టి వాని అంట క్రూరమైన దూతను పంపుతానని బైబిల్ వాక్యము తేటతెల్లగా తెలియజేస్తుంది అనమాట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని హృదయ ఆలోచనలు మన వశమంటండి. ఏంటండి చూడండి, 16 చూడండి, అందులో సామెత 16, హృదయ ఆలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం అందరం కూడా దేవుని సన్నిధిలో ఆయన క్షేమం కావాలనుకున్నట్లయితే ఆయన సన్నిధిలో మనం ఉండాలి. మనం క్షేమంగా ఉండాలనుకున్నట్లయితే ఆయన ఎరిగి ఉండాలి. ఆయన ఎరిగి ఉంటేనే మనకి ఏ ఆపద నుండి అయినా తప్పిస్తాడు, ఏ ఆపద నుండి అయినా విడుదల చేస్తాడు. ఆ రీతిగా ఉంటే నిన్ను నన్ను కూడా ఘనపరుస్తాడు. అటు దీవెనలు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్ అనండి. ఆమేన్, ఆమేన్.